ఎంత ఉన్నతమైన పదవిలో ఉన్నా వచ్చిన అతిథిని నిర్లక్ష్యం చెయ్యవచ్చా? అహంకారం దేవతలకైనా అడ్డుపడుతుందా? సృష్టికర్త అయిన బ్రహ్మనే శపించేంతటి ఋషి ఎవరు? బ్రహ్మకు భూమిపై ఆలయాలు ఎందుకు లేవు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా సాగే అనగనగాలోని నేటి సందేశాత్మక కథనమే వీణానాదంలో విస్మరించబడిన అతిథి, పూజను కోల్పోయిన సృష్టికర్త బ్రహ్మ. అలనాడు నైమిశారణ్యంలో ఋషులు మహర్షులు భక్తిపూర్వకంగా యజ్ఞయాగాదులు నిర్వహిస్తున్న సమయం. యజ్ఞ ఫలానికి ఎవరు అర్హులు, ఎవరు ఈ సృష్టి నిర్వహణకు ఆద్యులు తేల్చుకోవాలని, అందుకు వారిని పరీక్షించేందుకు తమ తోటి మహర్షులందరి సూచనతో అగ్నిజ్వాలల మధ్య నుంచి భృగుమహర్షి నిశ్చలమైన అడుగులతో బయలుదేరుతాడు ముల్లోకాలకు త్రిమూర్తుల పరీక్ష కోసం ఒక యాత్రగా. ఈ యాత్రలో భృగుమహర్షి ముందుగా చేరుకుంటాడు సృష్టికి మూలమైన బ్రహ్మలోకానికి. ఆ లోకం వెలుగుల సముద్రంలా విరాజిల్లుతూ ఉంటుంది. నాలుగు ముఖాల బ్రహ్మ సింహాసనంపై ఆసీనులై సరస్వతీదేవితో ఓవైపు వీణానాదం, మరోవైపు సృష్టి రహస్యాలపై దేవర్షులతో సమావేశంలో నిమగ్నమై ఉంటాడు. ఆ సమయంలో వేదమంత్రాలు ఆకాశాన్ని ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. అంతలో తపస్సు తేజస్సుతో వెలుగుతున్న భృగుమహర్షి సభలో ప్రవేశిస్తాడు. కాని ఎవ్వరూ పట్టించుకోరు. ఎవరి కర్తవ్యాల్లో వారు నిమగ్నులై కనిపిస్తారు. వీణానాదంలో మునిగిన సరస్వతి పట్టించుకోని బ్రహ్మ. బ్రహ్మలోకం సృష్టి నిశ్శబ్దాన్ని సంగీతంగా మలచిన పవిత్ర స్థలం. నాలుగు వేదాల స్వరం వీణతంత్రుల్లో కరిగిపోతున్న వేళ వీణను మృదువుగా తాకుతూ సరస్వతీదేవి వీణా తపస్సులో లీనమై ఉంటుంది. ఆ నాదం కాలాన్ని మరిచిపోయేలా చేస్తోంది. ఆమె ఎదుట నాలుగు ముఖాల బ్రహ్మ సంగీతానికే సమర్పితుడై కనిపిస్తూ ఉంటాడు. ఈ నాదంలోనే సృష్టి యొక్క మూలసూత్రం దాగి ఉంది. ఆ క్షణంలోనే బ్రహ్మలోక ద్వారంలో తపస్సు తేజస్సుతో మండుతున్న భృగుమహర్షి ప్రవేశిస్తాడు. కాని వందనం లేదు, స్వాగతం లేదు. సృష్టికర్త దృష్టి వీణానాదాన్ని దాటి రాలేదు. ఓ బ్రహ్మ! ఈ పిలుపు గాల్లో కలిసిపోయింది. కాని సంగీతం ఆగలేదు. వీణతంత్రులు మ్రోగుతూనే ఉన్నాయి. సరస్వతీదేవి తన తపస్సులో లీనమై ఉంది. ఆమె నాదానికి బయట లోకం లేదన్నట్లుగా. బ్రహ్మ, ఇదిగో బ్రహ్మ! ఈసారి కూడా స్పందన రాలేదు. సభలోని దేవర్షులు ఒకరినొకరు చూసుకుంటారు. ఇది అవమానమా లేదా అహంకారమా? జ్ఞానం ఉన్న చోట వినయం లేకపోతే అది శూన్యమే కదూ అనేది భృగువులోని అంతర్మథనం. ఆ క్షణంలో ఆగ్రహిస్తాడు భృగుమహర్షి. కళ్ళు ఎర్రగా మారిపోతాయి. తదేక దృష్టితో బ్రహ్మను సమీపిస్తాడు. ఓ బ్రహ్మ! బ్రహ్మ దృష్టి వీణానాదం నుంచి ఆ క్షణాన విడిపోయింది.
సరస్వతీదేవి వీణతంత్రులను ఆపింది. నాదం ఆగింది. నిశ్శబ్దం దిగివచ్చింది. ఓ బ్రహ్మ, వచ్చిన అతిథిని మహర్షిని పట్టించుకోకపోవడం, కనీసం చూడకపోవడం ఎంత అహంకారం! తపస్సులోనైనా అతిథిని విస్మరించకూడదంటారే, అటువంటిది వేదసారాన్ని గ్రహించిన భృగు మహర్షిని కనీసం పట్టించుకోకపోవడమా? ఎంత అవమానం! ఇదిగో బ్రహ్మదేవా, అతిథిని నిర్లక్ష్యం చేయడం సృష్టి ధర్మానికే విరుద్ధం. ఆ క్షణంలో భృగు మహర్షికి స్పష్టమైంది, జ్ఞానం ఉన్నా వినయం లేని చోట పరబ్రహ్మతత్వం ఉండదని. బ్రహ్మ తనను పట్టించుకోకుండా అతిథి ధర్మాన్ని విస్మరించి సృష్టికర్తనన్న అహంకారంతో మాట్లాడినందుకు భృగు మహర్షి ఉగ్రుడై ఇలా శాపమిస్తాడు. బ్రహ్మదేవా, నీవు 4 వేదాల అధిపతివైనా వినయం లేని చోట జ్ఞానం శూన్యమే. అతిథిని గౌరవించని నీకు లోకంలో ఎన్నడూ పూజ లభించకుండుగాక. భూమిపై నీకు ఆలయాలు ఏమాత్రం ఉండవు. నీ నామస్మరణ యజ్ఞాలకు మాత్రమే పరిమితమైపోతుంది. ప్రజల నిత్యారాధనను నీవు ఎప్పటికీ పొందలేవు. ఇదే నా శాపం అని శపిస్తాడు భృగుమహర్షి. అందుకే ఈనాటికి కూడా ఈ భూమిపై బ్రహ్మకు ఆలయాలు కనిపించవు. విష్ణువుకు వేలాది ఆలయాలు, శివుడికి లెక్కలేనన్ని క్షేత్రాలు. ఇది వీణానాదంలో విస్మరించబడిన అతిథి, పూజను కోల్పోయిన సృష్టికర్త బ్రహ్మ. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: శాపం అన్నది ఒక వ్యక్తికి కాదని, అహంకారానికి ఇచ్చిన శిక్ష అని. జ్ఞానం ఎంత గొప్పదైనా వినయం లేకపోతే అది విలువ లేనిదని, ఎప్పటికీ నిలువదని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.